మలబార్ గోల్డ్ డైమండ్స్ కర్నూలు షోరూం పునఃప్రారంభం. కర్నూలు నగరంలో గాంధీనగర్లో ఉన్న మలబార్ గోల్డ్ డైమండ్ షోరూంను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత పునఃప్రారంభించారు. ఈ షోరూం విలాసవంతమైన వాతావరణంతో అద్భుతమైన ఆభరణాల సేకరణలు అందుబాటు ధరల్లో లభిస్తున్నాయని, బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు కొనుగోలుపై వెండి నాణాలను ఉచితంగా అందిస్తున్నారని ఎమ్మెల్యే గౌరు చరిత చెప్పారు.
అలానే మీడియా వారికి, ప్రతి ఒక్క కస్టమర్కి, వెల్ విషర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన స్వాగతం, సుస్వాగతం శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు, పాణ్యం నియోజకవర్గ శాసనసభ్యురాలు గారికి మలబార్ ఆనందాన్ని తెలియజేద్దాం.
సార్, నిఖిల్ గారు ఒకసారి, మ్యామ్, ఇలా చూడండి ఒకసారి మ్యామ్.
ఆ తర్వాత శ్రీ సుధా గారిని, డివైన్ పర్ఫ్యూమ్ శ్రీ సుధా గారి ఫ్యామిలీని ఆహ్వానిస్తా ఉన్నాము. శ్రీ సుధా గారి ఫ్యామిలీ.
ఓకే అండి.
శ్రీ సుధా గారిని.
Ready, smile. Ma'am, ఒకసారి ఒకసారి ఇలా చూడండి.
అలాగనే సాయి ప్రసాద్ రెడ్డి గారి ఫ్యామిలీని ఇన్వైట్ చేస్తా ఉన్నాం. సాయి ప్రసాద్ రెడ్డి గారి ఫ్యామిలీని వారు ప్రోడక్ట్ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
మ్యామ్, ఇలా చూడండి మ్యామ్. నిఖిల్ గారు. ఒకసారి ఎలా చూడండి మ్యామ్, ఒకసారి స్మైల్.
సాయి ప్రసాద్ రెడ్డి గారి ఫ్యామిలీని.
మ్యామ్, ఇలా చూడండి ఒకసారి. Ready, smile. Okay ma'am.
ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ సంస్థ దాదాపు 350 స్టోర్స్ పైగానే ఉండడం జరిగింది. మన ఫస్ట్ మొట్టమొదట కేరళలో స్టార్ట్ అయింది ఇది. ఈ అంచెలంచెలుగా ఎదిగి ఎదిగి 350 పైగా స్టోర్స్ ఏర్పాటు చేసుకోవడము, అంతేకాకుండా మన దేశంలోనే కాక ఇతర ఇంకా 13 దేశాల్లో కూడా ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎంతో అంటే మనకి ఏ కలెక్షన్ ఏది కావాలన్నా కానీ అది సరసమైన ధరలకు నాణ్యమైనదిగా దొరకడం జరుగుతుంది. మనం మళ్ళీ రిటర్న్ ఇవ్వాలన్నా కానీ ఆ తరుగు లేకుండా మనకి కస్టమర్స్ కి ఫుల్ సాటిస్ఫాక్షన్ తో తిరిగి మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రీలాంచ్ సందర్భంగా కూడా ఈ షాప్ వాళ్ళు ఒక మనకి ఆఫర్ కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఆఫర్ ఆగస్ట్ 11th నుంచి 25th దాకా ఉంటుంది. మనం ఏదైతే ఎన్ని గ్రాములు అయితే కొన్నామో అంతే మనకి గోల్డ్ కానీ కాదు, గోల్డ్ కానీ మనము డైమండ్స్ కానీ కొన్నా అదే కాస్ట్లో మనకి సిల్వర్ది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, కర్నూలు ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. అంతేకాకుండా ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ ఇంకా ముందు ముందు కూడా అంచెలంచెలుగా ఎదిగి ప్రజలకు ఎంతో సేవలు చేస్తూ మంచి నాణ్యమైనది అందించాలని కోరుతూ మీకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక
2012లో మేము మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ కర్నూలులో ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా కస్టమర్ మన్ననల్ని పొందుతూ బెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ ని నాణ్యమైన వాల్యూ అడిషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఎమ్మెల్యే గారైన సరితారెడ్డి గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది ఈ షోరూమ్ ని. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కర్నూలు షోరూమ్ లో అన్ని రకాల కస్టమర్ దృష్టిలో ఉంచుకొని mine diamond jewellery, Era uncut diamond jewellery, Precious gemstone jewellery, starlet kids కోసం అని ఇలా అన్ని రకాల జ్యువెలరీ కలెక్షన్స్ మేము అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. అలాగే మలబార్ యొక్క ముఖ్య ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో, complete transparency, 100% BIS HUID hallmark ఉన్న జ్యువెలరీని అమ్మడము, డైమండ్స్ అయితే diamond certification, 28 internal quality checks చేసుకొని diamond certification, diamonds, 100% buyback guarantee, ఇలా 10-11 మలబార్ ప్రామిసెస్తో మేము కస్టమర్స్కి మా జ్యువెలరీని అందించడం జరుగుతుంది. అలాగే ఈ రీలాంచ్ ఆఫర్గా Gem stone jewellery, ruby, emerald jewellery కొన్న వాళ్ళకి flat 25% off on value addition అందిస్తున్నాము. అలాగే బంగారం, డైమండ్ జ్యువెలరీ కొన్న వాళ్ళకి సిల్వర్ కాయిన్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆఫర్ మనకు ఈ రోజు నుంచి మొదలుకొని 20వ తేదీ వరకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మలబార్ గోల్డ్ చెప్పుకోదలుచుకుంది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అండి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా హంగర్ ఫ్రీ వరల్డ్ అనే కాన్సెప్ట్తో ప్రతిరోజు 50,000 మందికి మేము ఫుడ్ డిస్ట్రిబ్యూషన్స్ అక్రాస్ ఇండియా మా షోరూమ్స్ ద్వారా చేయడం జరుగుతుంది. అదే కాకుండా మా ప్రాఫిట్లో 5% మేము ఈ కార్యక్రమాలకు కేటాయించడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణలో చూసుకుంటే స్కాలర్షిప్స్ పరంగా ఎవరైతే గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్న ఇంటర్మీడియట్ అమ్మాయిలు ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్స్ మేము గత ఐదారు సంవత్సరాల నుంచి అందజేయడం జరుగుతుంది. Last year 4,000 to 4,500 స్టూడెంట్స్కి మేము అందజేశాము. ఈ సంవత్సరం కూడా అదే ప్రణాళికలతో ఆల్మోస్ట్ 5,000 మందికి ఈ సంవత్సరం మేము ఈ స్కాలర్షిప్స్ అందించడానికి ప్రయత్నిస్తున్నామండి. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మరొకసారి అందరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ ని ఎక్స్పీరియన్స్ చేయడానికి కస్టమర్స్ అందరినీ విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాను. నా పేరు రాకేష్ కుమార్, marketing head, Andhra and Telangana.